ఇన్నేళ్ల నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. ఇండియానంత ఈజీగా తీసుకోవద్దు. భారత్ అంటే ఆషామాషీ కాదు, ఆయుధ భాండాగారం. నింగి నేల నీరు ఎక్కడైనా సత్తా చాటుతాం, శత్రు దేశాలను చీల్చి చెండాడుతాం అంటూ రిపబ్లిక్ డే సాక్షిగా మెసేజ్ ఇచ్చింది భారత్. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివిధ దళాల సత్తా ఏంటో ప్రపంచానికి చాటి చెప్పింది.
ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు. కర్తవ్య పథ్లో జాతీయ జెండా ఆవిష్కరించిన రాష్ట్రపతి. ఆకట్టుకున్న స్వర్ణిం భారత్ విరాసత్ ఔర్ వికాస్ థీమ్ శకటాలు. అబ్బురపరిచిన బ్రహ్మోస్, ఆకాష్ క్షిపణులు. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వేడుకల్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. రిపబ్లిక్ డే పరేడ్లో సాంస్కృతిక వైభవంతో పాటు సైనిక శక్తిని ప్రపంచానికి చాటింది భారత్. దేశీయంగా తయారు చేసిన యుద్ధ ట్యాంకులు, మిజైళ్లు ఆకట్టుకున్నాయి. ట్యాంక్ టీ నైంటీ భీష్మ యుద్ధ ట్యాంకులు, బీఎంపీ టూ శరత్తో పాటు నాగ్ మిజైల్ సిస్టమ్, బ్రహ్మోస్ క్షిపణి వ్యవస్థలు, అగ్నిబాన్ మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు ప్రత్యర్థి దేశాలకు హెచ్చరికలు పంపాయి. స్వర్ణిం భారత్ విరాసత్ ఔర్ వికాస్ అనే థీమ్తో ప్రదర్శించిన శకటాలు ఆకట్టుకున్నాయి. బ్రహ్మోస్ క్షిపణులు, పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆకాష్ వెపన్ సిస్టమ్ను ఈ పరేడ్లో ప్రదర్శించింది సైన్యం. అన్ని రకాల ప్రదేశాల్లో ప్రయాణించే చేతక్ను ప్రదర్శించింది. వీటితో పాటే లైట్ స్పెషలిస్ట్ వెహికల్ బజ్రంగ్ను ప్రదర్శించింది. రిపబ్లిక్ డే వేడుకల్లో ప్రళయ్ మిజైల్ సిస్టమ్ హైలైట్గా నిలిచింది. ఈ మిజైల్ను డిఆర్డీఓ తయారు చేసింది. ఇది షార్ట్ రేంజ్ బాలిస్టిక్ మిజైల్. తొలి దేశీయ బాలిస్టిక్ మిజైల్ కూడా ఇదే. మిలిటరీ కవాతులో త్రివిధ దళాలు తమ సత్తా చాటాయి. కర్తవ్య పథ్లో తొమ్మిది కిలోమీటర్ల వరకు సైన్యం చేసిన పరేడ్ వీక్షకుల హృదయాలు ఉప్పొంగేలా చేసింది.
M I seventeen V five హెలికాప్టర్లు కర్తవ్య పథ్ మీదుగా జెండాలతో ఎగిరి ఆకట్టుకున్నాయి. లెఫ్టినెంట్ ఆహాన్ కుమార్ నేతృత్వంలో అరవై ఒక్క మంది అశ్విక దళం కవాతు నిర్వహించింది. భారత వాయుసేనకు చెందిన విమానాల విన్యాసాలు అబ్బురపరిచాయి. ఇరవై రెండు ఫైటర్ జెట్లు, పదకొండు ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్లు, ఏడు హెలికాప్టర్ల ప్రదర్శన వీక్షకులను కట్టిపడేసింది. Rafale, Su thirty, Jaguar, C one thirty, C two ninety five, C seventeen, Dornier two twenty eight, A N thirty one విమానాలు చూపు తిప్పుకోనివ్వలేదు.
झावन के नेतृत्व में साथ में है ग्रुप कैप्टन ध्रुव कुमार और wing commander Sudeep P.
Heavy lift transport aircraft C seventeen taken off today from Air Force Station Hindon, while the Sukhois got airborne from Jodhpur.
Bikes pi dare devils చేసిన విన్యాసాలు హైలైట్ గా నిలిచాయి. Bullet salute, tank top, double Jimmy, devils down వాహ్వా అనిపించాయి. రిపబ్లిక్ డే పరేడ్లో నారీ శక్తి ప్రదర్శన చూస్తే సాల్యూట్ చేయాల్సిందే. దేశ చరిత్రలో తొలిసారిగా వంద మంది మహిళలు శంఖం, నాదస్వరం లాంటి సంప్రదాయ సంగీత వాయిద్యాలు వాయిస్తూ చేసిన పరేడ్ కనుల విందు చేసింది. పదిహేను మంది మహిళా పైలట్ల బృందం ఫ్లై పాస్ట్లో తమ టాలెంట్ చూపారు.
Mountaineering, rafting, paragliding. Excelled in all these.
పరేడ్లో మొత్తం ముప్పై ఒక్క శకటాలు పాల్గొన్నాయి. పదహారు రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన శకటాలు సందడి చేశాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్ శకటం ప్రత్యేకంగా నిలిచింది. ప్రఖ్యాత ఏటి కొప్పాక బొమ్మలతో ఆంధ్రప్రదేశ్ శకటం కనువిందు చేసింది.
అరే ఒకటి రెండు మూడు,
విద్యను నేర్పే బొమ్మలు,
ఆ వినోదాల బొమ్మలు,
భక్తి చాటే బొమ్మలు,
అరే హస్తకళల హంగులు,
ఓ సహజ ప్రకృతి రంగులు.
వేడుకల్లో పద్దెనిమిది మార్చింగ్ కంటింజెంట్లు, పదిహేను బ్యాండ్లు పాల్గొన్నాయి. ఐదు వేల మంది కళాకారులు నలభై ఐదు నృత్య రీతులతో సాంస్కృతిక ప్రదర్శనలిచ్చారు. ఇండోనేషియాకు చెందిన నేషనల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ నుంచి నూట యాభై రెండు మంది బృందం కవాతులో పాల్గొంది. నూట తొంభై మంది ఇండోనేషియా సభ్యుల బ్యాండ్ టీం అదరగొట్టింది.
ఇక రిపబ్లిక్ డే వేడుకల్లో ప్రధాని మోదీ ధరించిన తలపాగా అందరి దృష్టిని ఆకర్షించింది. ఎరుపు, పసుపు కలగలిపిన వర్ణంతో ప్రత్యేకంగా ఉంది. రాజస్థాన్ సంస్కృతికి ప్రతీకగా ఆయన ఈ తలపాగాను ధరించారు.